నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండల పరిధిలోని గంజహళ్లి, ఎన్నకండ్ల గ్రామాల సమీపంలో చిరుతపులి సంచరిస్తున్నట్లు గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఈ సందర్భంగా గంజహళ్లి సర్పంచ్ రాముడు మాట్లాడుతూ రెండు గ్రామాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఎవరు కూడా ఒంటరిగా పొలాలకు వెళ్లకుండా గుంపులుగా వెళ్లాలని, మల్లెలవాగు వంక సమీపంలో చిరుతపులి ఉండొచ్చు అనే అనుమానం కూడా కలుగుతోందని తెలిపారు. చిరుతపులి పాదాల అచ్చులు గ్రామానికి అతి దగ్గరలోనే ఉన్నాయని, కేవలం ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉందని, గొర్రెలు మేకలు ఆపుకునే వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. అటవీ శాఖ అధికారులకు తెలియజేశామని, చిరుతపులి నిన్నటి రోజున సంచరించి నాగేంద్ర అనే రైతు పొలాల్లో కట్టేసిన దున్నపోతును చంపడంతో ఇటు ఎన్నకండ్ల అటు గంజహళ్లి గ్రామాల్లో భయాందోళన నెలకొందని, ఫారెస్ట్ అధికారులు స్పందించి చిరుతపులిని బంధించి తమకు రక్షణ కల్పించాలని కోరారు.
నిజంగా తోలు మా సంగనేదే
కట్టు వాళ్ళు ఎరునేలకైతుంది.
కాదు, తోలు చూడు, తోలు ఎట్టనే తోలు ఇట్టనే.
ఇక్కడ అట్టకెళ్ళి అప్పుడు మావుతలు ఇంటి రాస్తారు. ఆడ పడేసి నువ్వు అట్టనని చెప్తా.
ఈగలావా.
గ్రామము సర్పంచ్గా గంజల గ్రామం, గోయన్న మండలము, కర్నూలు జిల్లా. మా ఊరిలోకి చిరుత పులి వచ్చినట్లు సమాచారం ఉంది. ఇక్కడ వెనకన్న దగ్గర మన రాత్రి మంగళవారం రాత్రి ఒక దున్నపోతు తినింది. మంగళవారం బుధవారం తిని ఇటు ఇటు వచ్చి మా ఊరి పొలిమేరలోకి వచ్చి ఇట్లా వంక దగ్గరకు వచ్చింది. ఇక్కడ దగ్గర దరగ ఉంది. ఇక్కడ జీడి భూమి, ప్రాజెక్టు భూమి, ప్రాజెక్టు భూమిలో చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకి అడవికి ఐదు వందల అడుగుల మీటర్ల దువ్వే ఉంటుంది. కాబట్టి ఇక్కడ గొర్రెల మేకలు ఎక్కువ సంచరిస్తుంటాయి. చిరుతపులి అనేది రెండు రోజుల నుంచి వైరల్ అయింది. ఇక్కడ మా ఊరు మేరకి వచ్చి జాడలు కానీ మాకు కనపడినాయి. కాబట్టి ఇక్కడ అడవి అధికారులు, ఫారెస్ట్ అధికారులు దాన్ని ఖచ్చితంగా గుర్తించి పట్టుకోవాలి. ఎందుకంటే అందరు రైతులు ఆడపిల్లలు బిక్కు బిక్కుమంటున్నారు. అడిగి పోవాలంటే ఎవరు పోలేదు. ఇక్కడ చిరుతపులికి భయపడి ఇక్కడ ఉన్నారు. ఈ నిర్లక్ష్యం చేస్తే ఏదైనా అటాక్ జరుగుతుందని మా భయంతో ఉన్నాము. కాబట్టి అడవి అధికారులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. భార్య భర్తలు వెళ్ళండి, చేనులకు వెళితే ఒంటికి వెళ్ళొద్దండి. ఎందుకంటే చిరుతపులి అనేది అది ఒక మూగు జీవైనా ప్రాణ అటాక్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుర్తించి దాన్ని ఎమర్జెన్సీ పట్టుకుని పోతే బాగుంటుంది. ఇక్కడ మా ఊరు జరగచ్చు, రేపు ఇంకో ఊరు పోవచ్చు. ఇప్పుడు మూడు రోజుల నుంచి మా ఊరు వెనకల్లా ఈ పిల్ల ఉంది, నాగేంద్ర అనే పిల్ల ఉంది, దున్నపోతు తిని ఆటి నుంచి జాడ పట్టుకొస్తే కరెక్ట్ మా ఊరికి దగ్గరలో ఐదు వందల అడుగుల దూరంలోనే జాడలు పడి ఇట్లా వంకలకి వెళ్ళిపోయింది. కాబట్టి పొలాలకు వెళ్ళాలంటే బిక్కు బిక్కుమంటున్నారు. అందరు దాన్ని అడవి అధికారులు గుర్తించి ఖచ్చితంగా దాన్ని బంధించాలనేది మా విజ్ఞప్తి. గ్రామస్తులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలా. ఏదన్నా అటాక్ జరిగితే కష్టమవుతుంది, ఆ ప్రాణం మీద తెచ్చుకోలేము. ఎందుకంటే అది పులి అనేది ఏ జీవనాన్ని అటాక్ చేస్తుంది, ఒక మనిషినే కాదు. ఖచ్చితంగా గొర్రెల మేకలు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలా. ఎందుకంటే అది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, వచ్చి మనకు చెప్పి రాదు అది. కాబట్టి మన గుర్తి ప్రజలు కూడా ఎక్కడన్నా ఉంటే సమాచారం ఇస్తే మేము ఉన్న అధికారులకు సమాచారం ఇస్తాము. ఈ రెండు రోజులు మాత్రం అప్రమత్తంగా ఉండాలనేది మా సమాచారం అన్న.
మా ఎన్నకల్ల గ్రామం, గోయండ్ల మండలం, కర్నూలు జిల్లా. నా పేరు నాగేంద్ర. చేనుకాడ నాలుగు పశువులు కట్టేసింటే ఈ అజం వచ్చి చిరుతపులు వచ్చి ఒకటి దూరం ఎత్తుకొని పోయి, దున్నపోత దూడ ఎత్తుకొని పోయి కొండలేక చిరుత దాంట్లో దాంట్లోకి ఎత్తుకొని పోయి కొండలేక ఎత్తుకొని పోయి తిన్నది అని చూసినాం.
నిన్న పొద్దున్న కొండలు తీసుకోండి.
ఆనవాళ్ళు చూసినాం దాన్ని. మరి తిరుపతి బుధవారం రోజు అది ముందు భాగం తిని మరి వెనక భాగము మొత్తం తిన్నది. మరుసటి రోజు బుధవారం బుధవారం రోజు అని కోరుతున్నాం. ఎన్ని గంటల గ్రామం
మీరు ఎప్పుడు గుర్తించినారు మీ ఊరి పొలిమేరలో పులి వచ్చిందని?
మంగళవారం నాడు,
మంగళవారం
బుధవారం నాడు పొద్దున
మంగళవారం నాడు పొద్దున, మంగళవారం నాడు పొద్దునే ఐదు గంటలకి
మంగళవారం మంగళవారం రోజు దూరం తీసుకొని దూరం
దూరం తీసుకుపోయింది.
కొండలేకి
ఓ రెండు కిలోమీటర్లు తీసుకుంటుంది.
కొండలే రెండు కిలోమీటర్లు
మరి రెండు
ఒక హాఫ్ కిలోమీటర్ తీసుకోమని
హాఫ్ కిలోమీటర్లు తీసుకొని ఉంటుంది. అరవై ఐదు వందల
దాన్ని రెండు రోజులుగా దాన్ని
తిని రోజులు రెండు రోజులు తీసుకుంది అది రెండు రోజులు
రెండు తిండి పట్టు కొండలే తీసుకెళ్ళింది. ఇట్లా మాట్లాడతాడనా ఈ మంచికి తమ్ముడు
వెనకన్న గ్రామం అది, గోనెగండ్ల మండలము, ఐరేనమండ పంచాయత. నా పేరు హనుమంతు, ఎలక హనుమంతు. అది కొండల ఆడ చేను కాడ కట్టేసింటే దున్న పొద్దున్ని పట్టుకొని పోయి కొండలేకి పోయి తినేదే చిరుతపులి. అసలు మంది ఆడ సీడి పత్తి చేసేవాళ్ళు కానీ ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరు చేనుల కాడికి పోవడం లేదు. చాలా చిరుతపులి అని భయపడి ఊర్లోనే ఉండరు. ఏం చేసి
ఎన్ని రోజులైంది పులి సంచరించబట్టాని మీరు?
మంగళవారం మంగళవారం నాడు పొద్దున ఐదు గంటలకు చూసుకునేమే. ఐదు గంటల నుండి ఆరు గంటల దగ్గర ఎత్తుకులాడే మొదల కనపల్లె. ఇంకా బెల్ల కొండల్లోనే చెట్లలోనే ఉండదు, ఏముండదు.
పన్నెండు
బుడికి బుడికి చాలా వచ్చినాము.
గంజల వచ్చింది
గంజల కల్లా బుధవారం నాడు రాత్రి ఇక్కడ బయలుదేరినది.
ఊరు మార్పు గంజల మార్పు
ఊరు మేరకు వచ్చి గంజల మేరకు ఊరు మేరకు వచ్చి ఇట్లా మెలలాగు అనేది పోయినది.
ఇప్పుడు ఆ వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లు మీ అనుమానం.
తిరుపతి బుధవారం రోజు.
సమాచారం
సమాచారం.
సార్, మాది వచ్చేసి గంజాల గ్రామం, గోనెగండ్ల మండలం, ఇక్కడ కర్నూలు జిల్లా. మా ఊరి సరిహద్దుల్లో చిరుతపులి సంచరిస్తుందని రెండు రెండు మూడు రోజుల నుండి సమాచారం ఉంది.
సమాచారం
ఇక్కడ పక్కనే ఎన్నకండ్ల మా పొలిమేరలోనే ఒక దున్నపోతు దూడని తినింది. దాని జాడలు మా ఊరు దాకా రస్త పొడవుతో ఉన్నాయి. మా ఊర్లోకి సంచరించిందని మా ఊరు గ్రామస్తులు చాలా భయపడుతున్నారు. దీనికి ప్రభుత్వం తగిన ఆ, అటవీ శాఖ అధికారులని పంపించి మాకు ఆ, కొంచెం భద్రత కల్పించాలని ఆ చిరుతపులిని పట్టుకొని అటవీ శాఖలో శా- శాఖ అధికారులు ఆ, మాకు భద్రత కల్పించాలని, మా జనాలకి రక్షణ కల్పించాలని ఆ, ప్రభుత్వానికి ఆ, విన్నపం తెలుపుతున్నాము. మా గ్రామ సర్పంచ్, మా గ్రామస్తులందరూ కలిపి మా మీడియా తరపున తెలుపుతున్నాము.
మీ పేరన్నా?
మా పేరు వేణు గంజల్ల, ఆర్ఎంపీ డాక్టర్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.